నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా, నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, దయగల తండ్రి, కృపగల దేవా, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. నువ్వు గొప్ప దేవుడు నాయనా, మంచి దేవుడవు, అద్భుతాలు ఆశ్చర్యమైన కార్యములు చేసే దేవుడవు నాయనా. ఇదిగో నీ కుమారుడు సాక్ష్యం చెప్పాడు తండ్రి. గిజ్జోని గారిని జ్ఞాపకం చేసుకోండి, మంచి ఆరోగ్యను, బలమును, శక్తినివ్వండి నాయనా. నీ కుమారుడు వెళ్తున్న వేటను అయా ఇదిగో అభివృద్ధి చేయండి, ఫలింప చేయండి నాయనా. నీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో నీ కుమార్తె నాయనా, ఇదిగో భూదేవి సాక్ష్యం చెప్పింది ప్రభా. యా నీ కుమార్తె యొక్క నీ కుమారుని యొక్క కుమార్తె కుటుంబం పట్ల మీరు చేసిన గొప్ప కార్యాన్ని బట్టి నీకు స్తోత్రాలు. ఆ బోటు విషయంలో మీరు చేసిన అద్భుతాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. అయ్యా అందరి ప్రార్థన వినే దేవుడు నాయనా, నీ బిడ్డల ప్రార్థన విన్నందుకు నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా ఇదిగో తండ్రి చక్కటి బోటు ఏర్పాటు చేసినందుకు నీకు స్తోత్రాలు. ఇదిగో చక్కగా ఇదిగో ప్రార్థనాపూర్వకంగా ఇదిగో నాయన మరి ఆ బోటు నాయనా తండ్రి వ్యాపారం అంతా చేయడానికి, ఆ వేటకు పంపించడానికి సహాయము దయచేయండి దేవా. ఇదిగో రైతులను సమకూర్చుకున్నట్టుకు సహాయము దయచేయండి. ఇదిగో కుటుంబాన్ని బలపరిచి దీవించండి. ఈ సమయంలో ప్రభా మీరు మాతో మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా ఇదిగో నాయన మీ స్వరమును మాకు వినిపించండి, మీరే మాతో మాట్లాడి మమ్మల్ని దర్శించమని మహిమా ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామమున ఈ ప్రార్థన మనల్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఆమేన్ చెప్దాం అందరం కూడా, ఆమేన్. చాలా సంతోషం ప్రియారా, మనము శ్రద్ధగా దేవుని యొక్క వాక్యాన్ని విందాము. మరి ఎవరు కూడా అనాలోచనగా ఉండవద్దు, ఎవరు మరి పక్కవారి వైపు చూడొద్దు, పక్కవారితో మాట్లాడవద్దు. మరి వాక్యం అయిపోయిన తర్వాత మీ అందరికీ కూడా మంచి స్వీట్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకు స్వీట్స్ అన్నది నేను తర్వాత చెప్తాను. కాబట్టి మీరు ఎవరు మాట్లాడకూడదు, మాట్లాడే వాళ్ళకి స్వీట్ లేదు, చూసుకోండి. మరి మాట్లాడే వాళ్ళకి స్వీట్ లేదు. నిశ్శబ్దంగా ఉండాలి. దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధగా వినాలి. ఏవి కూడా ఆలోచించొద్దు. దయచేసి సెల్ ఫోన్లన్నీ స్విచ్ ఆఫ్ చేసేయండి. ఆ ఫోన్ రింగ్, ఆ ఫోన్లో మెసేజ్ రికార్డ్ అవుతుంది. ఆ ఫోన్లో ఏమవుతుందంటే సెల్ ఫోన్ రింగ్ వచ్చేస్తుంది ఫోన్లోకి, ఏమండి. కాబట్టి సెల్ ఫోన్స్ అన్నీ కూడా మరి సాధ్యమైనంత వరకు స్విచ్ ఆఫ్ చేయండి, లేదా సైలెన్స్లో పెట్టండి. మీరు అందరూ శ్రద్ధగా దేవుని యొక్క వాక్యం వినాలని నేను మనవి చేస్తున్నాను. అందరూ దేవునికి స్తోత్రం చెప్పండి. అప్పుడే స్టార్ట్ అయిపోయిందా? ఈ వెనకాతలు అప్పుడే స్టార్ట్ అయిపోయింది. చెప్పాలి మీరు పక్క నుంచి, మేరీ గారు చెప్తూ ఉండాలి.
ప్రియులారా, రాత్రికాల సమయంలో మనము చాలా మంచి వాక్యాన్ని ధ్యానం చేసాం. అండి రాత్రి శనివారం ప్రార్థనకు మరి చాలామంది రావట్లేదు. ప్రియులారా, అద్భుతమైనటువంటి వాక్యాన్ని మనము ధ్యానం చేసాం. మరి చాలామంది నేను నమ్ముతూ ఉన్నాను ఆ వాక్యం ద్వారా మీరు బలపరచబడ్డారని నాకు అనిపించింది. ప్రియారా, ఇంటికి వెళ్ళిన తర్వాత నేను చాలా ఆశ్చర్యపోయాను. ఈరోజు దేవుడు చాలా అద్భుతకరంగా నడిపించాడు, దేవుడు తన ఆత్మ సహాయంతో నడిపించాడని. తర్వాత బాధపడ్డాను, అయ్యో ఎందుకు ఈ మెసేజ్ నేను రికార్డ్ చేయలేకపోయాను, ఎందుకు ఈ సందేశాన్ని నేను రికార్డ్ చేయలేకపోయాను, మా ప్రియులు మా సంఘ బిడ్డలు చాలామంది రాలేదు అని నేను చాలా బాధపడ్డాను. ప్రియారా, దయచేసి అందరూ రండి. ఏమండి, దేవుని కార్యాలు మీరు చూస్తారు, దేవుని అద్భుతాలు మీరు చూస్తారు. రాత్రి చాలా విషయాలు మనము ధ్యానం చేస్తాం ప్రియారా. ఏమండి, ఈ యొక్క కడవరి కాలంలో, ఈ యొక్క అంత్య దినాలలో, ఈ భయంకరమైనటువంటి వేదనకరమైనటువంటి దినాలలో మనము దేవుని కృపను పొందుకోవడానికి మనకున్నటువంటి అర్హత ఏంటి? ఒకసారి ఎప్పుడైనా దీని గురించి మనం ఆలోచన చేస్తే ప్రియరా, పాత నిబంధన కాలం నాటి భక్తికి ఈ కొత్త నిబంధన చివరి దినాల యొక్క భక్తికి చాలా వ్యత్యాసం ఉంటుంది ప్రియారా. ఒక విషయం చెప్పమంటారా? జాగ్రత్తగా వినాలి అమ్మా, కూర్చోండి పిల్లలు. ప్రియారా, పాత నిబంధన కాలంలో భక్తి చాలా ఖండితమైనటువంటి భక్తి. పాత నిబంధన కాలంలో ఏంటి, ఆ దేవుని మందిరానికి వెళ్ళేవారు, దేవుని ఆరాధించేవారు. ఏదైనా చిన్న పొరపాటు చేస్తే వారు ఏం చేసేవారు తెలుసా? దైవజనుని దగ్గరికి వచ్చి చెప్పేవారు, అయ్యా నేను ఈరోజు ఒక పొరపాటు చేశాను, దయచేసి నా పొరపాటును బట్టి మీరు దేవుని సన్నిధిలో ప్రార్థన చెయ్యండి అని. ప్రియారా, అంటే ఆ యొక్క దైవజనుడి దగ్గరికి వచ్చి వారి యొక్క తప్పు చెప్పేవారు. ఆ దైవజనుడు ఏం చేసేవాడు తెలుసా? వారి కొరకు ప్రార్థన చేసేవాడు. దానికి కొంత ప్రాయశ్చిత్తం ఉందమ్మా, ఇదిగో నువ్వు ఈ తప్పు చేశారా బాబు, ఇదిగో ఈ తప్పు చేశారా, దీనికి ఒక గొర్రె పిల్ల మీరు వధించండి, ఒక గువ్వను మీరు వధించండి, ఒక లేత దూడను మీరు వధించండి, మీ పాపం క్షమించబడుతుందని ఆనాటి కాలంలో ఉంటున్నటువంటి ఏంటి ఆ యొక్క ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి భక్తి యొక్క విధానము. ఆనాటి యొక్క పాపానికి యొక్క విరుగుడు పాప క్షమాపణ ఏంటి, ఆనాటి కాలంలో ప్రజలు ఆ విధంగా ఉండేవారు. మన పాత నిబంధన కాలంలో మన పాత నిబంధనలో చాలా విషయాలు అవన్నీ వ్రాయబడ్డాయి ప్రియారా. ఈనాడు ఏంటి, ఎవరైనా ఏదైనా ఒక తప్పు చేసినా మిస్టేక్ చేసినా పాస్టర్ గారి దగ్గరికి వచ్చి చెప్పవలసిన అవసరం లేదు. మీరే దేవుని దగ్గర క్షమాపణ అడిగితే చాలు, దేవుడు మీ పాపాన్ని క్షమిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రెండు చేతుల పైకి చెప్దాం.
ప్రియరా, ఏమండి, దేవుడు అందరి పట్ల ఒక కృపను కలిగి ఉన్నాడు కనుక ఆయన మీ ప్రార్థన కూడా వింటాడు. కేవలం పాస్టర్ గారు చెప్తేనే కాదు, ఏంటి పాస్టర్ గారికి చెప్పినప్పుడు పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు, మీరు కూడా ప్రార్థన చేసినప్పుడు మీ ప్రార్థన కూడా దేవుడు వింటాడు. ఏంటి ఆమె ఏం చెప్పింది? మేము ప్రార్థన చేసుకున్నామండి, దేవుడు మాకు కార్యం చేశాడని చెప్పింది. నేను ఇంటికి వెళ్ళి ప్రార్థన చేశాను, వాళ్ళు ప్రార్థన చేశారు. ఏంటి ప్రియరా, మనందరి ప్రార్థన వినే దేవుడు. కారణం ఏంటో తెలుసా? దేవుని యొక్క కృప. దేవుని యొక్క కృపను పొందుకోవడానికి ఏంటి అర్హత ఏంటి అంటే మనలో ఏ అర్హత లేదు. ఒక విధంగా చెప్పాలంటే ఒకనాటి కాలం భక్తి చాలా అద్భుతమైనటువంటి భక్తి. ఈరోజు భక్తి ఎలా ఉంది చెప్పండి? ఏమండి, ఈరోజు విన్న వాక్యాన్ని మళ్ళా సాయంత్రానికి మర్చిపోతున్నాం. పోయిన ఆదివారం ఏ వాక్యం చెప్పాం చెప్పండి? పోయిన ఆదివారం సాతాను గురించి చెప్పాం. సాతాను ఏం మంచోడని చెప్పామా? సాతాను ఏం చేస్తాడని చెప్పాం? ఏంటి, పోయిన వారం కనుక వాక్యం మీరు వింటే, మీ మనసుల్లో ఉంటే మీ కుటుంబంలో ఏ సమస్యలు ఉండవు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంతమందికి ఉంది ఆ వాక్యం మీ హృదయాల్లో? ఆ యొక్క వాక్యం మీ హృదయంలో ఉంటే ఆ సాతాను యొక్క తంత్రములు, ఆ సాతాను చేసేటువంటి పని ఏ విధంగా ఉంటుందో చెప్పాను. అది మీకు అర్థమైపోయినప్పుడు మీరు సాతానుని బంధిస్తారు. మీరు సాతాన్ని ఏం చేస్తారు తెలుసా? ఏంటి, ఆజ్ఞాపిస్తారు. ఏయ్ సాతానా, బయటికి పో, వాక్యాన్ని విన్నవ్వకుండా చేస్తావు నన్ను, నిద్రమత్తు సాతానా బయటికి పో అని చెప్తామండి మనం. ఆ సాతాను గురించి మనకు అర్థమైనప్పుడు ఆ సాతాను బంధించగలము. అర్థం కాకపోతే మనం ఏమీ చేయలేం. ఆ సాతానుతోటి కూడా మనం కూడా కబుర్లు చెప్పుకుంటాం. హాయ్, ఎలా ఉన్నావు? ఎక్కడికి వెళ్ళావు? ఫ్రీ బస్ వచ్చిందంట కదా, తిరుగుతున్నావా అన్ని ఊర్లోని? టికెట్ ఇచ్చే పని లేదు, ఇక ఊరు ఊరు తిరగడమే. ఫ్రీ బస్ వచ్చింది కదా, ఇంక అదే పని. ఏంటి, ఫ్రీ బస్సు లేనప్పుడే ఇంటి దగ్గర ఉండట్లేదు, ఇంకా ఫ్రీ బస్సులు పెడితే ఇంక ఇంటి దగ్గర ఏముంటారు చెప్పండి? తిరుగుతున్నారంట, ఈ ఫేస్బుక్లు నిండిపోతున్నాయి, కొడేసుకుంటున్నారంట, తిరుగుతున్నారంట. ఏమ్మా ఎక్కడికి వెళ్తున్నావంటే ఇంటి దగ్గర ఒక్కదాన్ని బోరు కొట్టేస్తుంది, ఎలాగో ఫ్రీ బస్సు కదా అలా తిరిగి వద్దామని. అమ్మ బాబోయ్, ఎవడి పని? సాతాను పని. ఇంటి దగ్గర ఉండనివ్వదు, కుటుంబంలో ఉండనివ్వదు, ఏంటి భర్తతో ఉండనివ్వదు, అలా తిరిగి వద్దామని ఎక్కాము బస్సు అంటుంది ఆవిడ. అమ్మ బాబోయ్, చూసారా? సాతాను దేవుని దగ్గర గడపనివ్వదు నిన్ను, ప్రార్థన చేసుకొనివ్వడు సాతాను. ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు, నువ్వెక్కడికి వెళ్తున్నావు అంటే బస్సులో ఎవరో ఒకరు ఉంటారు కదా, వారితో కాసేపు కబుర్లు చెప్దామని బస్సు ఎక్కాను. మరి ఫ్రీ బస్సు కదా, టికెట్ కొనే పని లేదు, మొత్తం ఎక్కడికైనా తిరగొచ్చంట. బస్సులో ఎవరైనా పని పాట లేని వాళ్ళు ఉంటే వాళ్ళతో కాసేపు కబుర్లు చెప్పుకుందామని బస్సు ఎక్కిందంట. ఎంత ఖాళీగా ఉందో మరి అమ్మగారు.
ప్రియరా, ఈరోజు అపవాది చేసేటువంటి పని ఏంటి మనకు అర్థమైతే అపవాదిని మనం బంధిస్తాం. అపవాది చేసే పని మనకు అర్థమైతే మనము అపవాదికి అవకాశం ఇవ్వం. ఏయ్ అపవాది పో బయటికి, నా ఇంట్లో ఉండడానికి నీకు వీల్లేదు, నా దగ్గర రావడానికి నీకు అధికారం లేదు, యేసునామములో నీ అధికారాన్ని బంధిస్తున్నాను అని ఆజ్ఞాపిస్తాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. రెండు చేతులు ఉన్నవారు మాత్రం చెప్పండి హల్లెలూయా. ప్రియులారా, దేవుడు మన రాత్రి కొన్ని విషయాలు జ్ఞాపకం చేశాను. ఈ కడవరి దినాల్లో మనము దేవుని యొక్క కృపను పొందుకోవడానికి మనకున్న అర్హత ఏంటంటే, మనకే అర్హత లేదు. కేవలము ప్రియరా దేవుడు మన పట్ల ఏం చేశాడో తెలుసా? ఏ విధమైన అర్హత లేకపోయినా చూడండి, ఒక మాట జ్ఞాపకం చేస్తాను మీకు. రోమపత్రిక 11వ అధ్యాయము, మైక్లో చదవండి ఎవరైనా. రోమపత్రిక 11వ అధ్యాయము 5వ వచనం మనం చదువుదాం. అలాగుననే అప్పటి కాలమందు, జాగ్రత్తగా వినాలి, అప్పటి కాలమందు సైతము కృప యొక్క ఏర్పాటు చొప్పున శేషము మిగిలి ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియరా, అప్పటి కాలమందు సైతమట కేవలము కృప యొక్క ఏర్పాటు చొప్పునే. ఏమండి, కృప ఏం చేస్తుంది తెలుసా? మనలను ఏర్పాటు చేసుకుంటుంది. ఈ కృప యొక్క ఏర్పాటును బట్టియే ఏమన్నాడు ఇక్కడ? ఏంటి, శేషము మిగిలి ఉంది ప్రియారా. లేకపోతే శేషం సున్నా. భాగాహారాలు వచ్చా మీ అందరికీ కూడా? భాగాహారాల్లో సున్నా ఒత్తిని లెక్క రైటు, సున్నా రావాలి. అమ్మ మరి అపవాది గడి పనులు అలాగే ఉంటాయి. మన జీవితం ఏమైపోవాలంట? జీరో అయిపోవాలి. మన జీవితం సున్నా అయిపోవాలి. అప్పుడు అపవాది గడికి ఆనందం. కానీ దేవుడు ఏమంటారు తెలుసా? అప్పటి కాలమందు సైతము కృప యొక్క ఏర్పాటు చొప్పున శేషము మిగిలి ఉంది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరుద్దాం. కొట్టారు చప్పట్లు? నాకు వినపడలేదు, నాకు ఈ మధ్య చెవుడు వచ్చేసిందేమో. ప్రియులారా, ఏంటి, కృప యొక్క ఏర్పాటు వల్ల శేషము మిగిలి ఉంది. నేనంటాను, అక్కడక్కడ భక్తి పరులు ఉన్నారంటే కారణం ఏంటి తెలుసా? దేవుని యొక్క కృప. అక్కడక్కడ దేవుని కొరకు హతసాక్షులు అయిపోతున్నారంటే కారణం ఏంటి తెలుసా? దేవుని యొక్క కృప. ప్రియారు, ఇందాక ఆయన చెప్పారు కదా సాక్ష్యం గిజ్జోని గారు, ఎంతోమంది సంపాదించుకోవాలనుకుంటే ఎన్నో సంపాదించుకోవచ్చు, కానీ ఎంతోమంది దేవుని సేవకులు ప్రియరా దేవుని విశ్వాసం ఉంచి వాటన్నిటిని వదులుకున్నారు, హతసాక్షులు అయిపోయారు, ప్రాణాలు కోల్పోయారు. అంటే మనందరికీ బాగా తెలుసు ప్రవీణ్ పగడాల గారు ఏంటి ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తి అయినా ఏంటి ప్రియరా ఫారిన్ కంట్రీలో ఆయన కంపెనీలు ఉన్నాయి. ప్రియరా ఒక మంచి మేధావి జ్ఞాని అయినా కేవలం బైబిల్ గ్రంథం మీదే కాదు, అన్ని గ్రంథాల మీద జ్ఞానం కలిగిన వ్యక్తి. కేవలం జ్ఞానం ఒకటేనా ఏమండి? ఆయన ఎంతో స్థిరుడు అండి.
స్థిరుడు ఆయన, ఒక ఉన్నతమైన వ్యక్తి. ఏమండి ప్రియారా, ఏంటి అర్ధాంతరంగా చనిపోయాడు, హతసాక్షి అయిపోయాడు. ప్రియారా, ఏంటి రాత్రికి రాత్రి ఆయన్ని చంపేశారు. ఏంటి ఆయనకున్నటువంటి ఆ యొక్క పలుకుబడికి, ఆయనకున్నటువంటి ఆ యొక్క ఉన్నటువంటి ఆయనకున్నటువంటి స్థితిని బట్టి ఆయనకి చాలా ప్రొటెక్షన్ తీసుకోవాలి ఆయన. కానీ ఆయన ఒక సాధారణ వ్యక్తిలా తిరిగేవాడు, ఒక మామూలు వ్యక్తిలా తిరిగేవాడు. ఆయన ఏం చేశారు? అన్ని చూసుకున్నారు, చూసుకున్నారు. ఎక్కడి నుంచి వస్తున్నాడు రా, ఎక్కడికక్కడ మనుషులు పెట్టారు, ఎక్కడెక్కడ మనుషులు పెట్టారు, ఫోన్ ట్రాప్ చేశారు. ఏంటి ఎవరు కనిపించలేనటువంటి ఆ యొక్క బైపాస్లో మొత్తం ఆయన్ని చంపేసి ఒక చోట పడేశారు. ప్రియారా, ఆ కేసులు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఆయన చనిపోయినట్టుగా ఎన్నో ఆధారాలు ఉన్నాయి. చంపారు అనడానికి ఎన్నో ఆధారాలు ఉన్నాయి. ఏంటి ఆయన ఎందుకు హతసాక్షి అయిపోయాడు? ఆయన చక్కగా ముందు నలుగురిని వెనకాల నలుగురిని పెట్టుకుని ఎక్కడికైనా వెళ్ళొచ్చు ఆయన. ప్రియరా, ఏంటి కేవలము ఏంటి దేవుని కృప. ఇంకా మనం ఉన్నామంటే కేవలం దేవుని కృప, దేవుని యొక్క ఏర్పాటు ఏం చేస్తుంది తెలుసా? దేవుని కృప ఏం చేస్తుంది తెలుసా? మనలను ఏర్పాటు చేసుకుంటుంది. ఒక మంచి మాట జ్ఞాపకం చేస్తాను చూడండి.